నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. లక్ష్మీదేవికి ప్రతీక పుష్పం. పువ్వు అంటే జ్ఞానం, సరస్వతి. పుష్పం కోమలమైనది, పరిమళంతో కూడుకున్నది. పుష్పం అంత మంగళప్రదమైన వస్తువు లోకంలో లేదు. నేల మీద పడి ఉంటే ఎవరైనా సరే ముందు దాన్ని తీసేయాలి. పుష్పం కింద పడితే ఎవరూ కానీ తొక్కకూడదు. సువాసిని ప్రత్యేకించి తొక్కకూడదు, ఎందుకంటే అది సౌభాగ్య వస్తువు. ఎవరైనా తొక్కుతారు అని వెంటనే తీసి ఏ చెట్టు మొదట్లోనో పెట్టేయాలి. అంత పరమ పవిత్రమైన పువ్వులు పూజ చేయడానికి సరిపోయినన్ని లేకపోతే ఒక్క పువ్వు ఉంటే ఆ ఒక్క పువ్వే వేసి మిగిలినది పూజలో ఏ పదార్థం లోటు వచ్చినా అక్షతలతో పూరణ చేస్తారు. నిజానికి పూజలో మనం చాలా ఇవ్వనే ఇవ్వం. మంత్రం ఒకలా ఉంటుంది, మనం అక్కడ ఇచ్చేది ఏమీ ఉండదు. సింహాసనం సమర్పయామి అంటారు. రోజూ పట్టుకువచ్చి సింహాసనం వేస్తున్నామా? అక్షతలు వేస్తారు. మనసులో భావన చేయాలి. ఎర్రటి మెత్తటి పరుపులు, పాదపీఠం, సింహం ముఖం తీసుకువచ్చి అక్కడ వేస్తే దాని మీద ఆయన కూర్చున్నట్లు భావిస్తాం. క్షతము అంటే విరిగిపోవడం. అక్షత నడుము విరగని పసుపు కలిపిన బియ్యం, అవి వేస్తే అందులోకి వచ్చేస్తుంది పదార్థం, ఈశ్వరుడికి అందిపోతుంది. అలానే తాంబూలం. మనం నిజానికి ఏం చెప్తామంటే ఒక మాట చెప్తాం, ముక్తాచూర్ణేన సంయుక్తే తాంబూలం ప్రతిగృహ్యతాం. అసలు మంచి ముత్యం తీసుకువచ్చి కాలుస్తారు. దాని బూడిద ఒక సూది మొనన పెట్టి తీస్తే ఎంత వస్తుందో అంత వేయాలి. అది కానీ ఎక్కువ అయితే నోరంతా పొక్కిపోయి బొబ్బలు వచ్చేస్తుంది. ముత్యపు గుండు అంత శక్తివంతం. తృణం వేస్తే చాలు నోరంతా ఎంత ఎర్రగా పండుతుందో. తాంబూలం ఐదో తనానికి గుర్తు. అందుకే భర్త తాంబూలం పూజలో పెడితే దానిని మధ్యాహ్నం భార్య వేసుకోవాలి. ఆమె తాంబూలం వేసుకొని అంటే భర్తగారి భోజనం అయిపోయింది అని గుర్తు. ఐదో తనానికి గుర్తు తాంబూల చర్వణం. అమ్మవారు ఎప్పుడూ తాంబూలం నములుతూ ఉంటుంది. అటువంటి తాంబూలానికి మనం చెప్పే మంత్రం ఒకటి, ఇచ్చేది ఒకటి. భక్తితో తమలపాకులు పెట్టి అందులో వక్క అక్షతలు పెట్టి దేవుడి దగ్గర పెడితే అప్పుడు పూర్ణంగా పదార్థాలు అన్నీ వేసి తాంబూలం ఇచ్చినట్లే. అన్నింటికీ అక్షింతలు సరిపోతున్నప్పుడు పువ్వుల దగ్గర చిదిపేసి నలిపేసి రేకులు వేయమని ఎవరు చెప్పారు? ఒక అందమైన పువ్వును ఈశ్వరుడు ఎలా సృష్టించాడో చూస్తే మహాశిల్పి కనబడతాడు. అంత అందంగా ఆయన పువ్వు తయారు చేస్తే తుంపి పూజ చేస్తారా? ఈశ్వరుడు అడిగాడా ఏదైనా తక్కువైందని? తక్కువైందన్న మాట ఆయన అంటే జన్మలో పూజ చేయగలమా మనం? రోజు సింహాసనాలు తెస్తామా? రోజు పంచల చాపులు తెస్తామా? పట్టుచీరలు తెస్తామా? దానికి పనికి వచ్చింది పువ్వుల దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకు తక్కువైంది? ఎందుకు పువ్వులు అలా విడగొట్టేసి రేకులు చేయడం? అది హింస, పరమ కఠోరమైన మనస్తత్వంతో చేసేటటువంటి పని. కొంతమంది తెలియక చేస్తారు. మనస్సు కఠినమే కాదు, మనస్సు కోమలంగా ఉంటుంది. తెలియక పొరపాటు జరుగుతుంది. అందుకే పువ్వును చిదమనవసరం లేదు. ఒక్క పువ్వు ఉంటే ఒక్క పువ్వే ఇవ్వండి, మిగిలినవి అక్షతలతో పూరణ చేయండి.